మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం రామకృష్ణాపూర్లో రాష్ట్ర కార్మిక, ఉపాధి, శిక్షణ, గనుల శాఖ మంత్రి గడ్డం వివేకానంద, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, అదనపు కలెక్టర్ పి చంద్రయ్య కలిసి 230 మంది నిరుపేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. మంత్రి వివేకానంద మాట్లాడుతూ 2 పడక గదుల ఇళ్లు అర్హులైన నిరుపేదలకు మాత్రమే కేటాయిస్తామన్నారు. ఇందిరమ్మ ఇండ్లు పొందని అర్హులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అందరికీ ఇళ్లు అందిస్తామని హామీ ఇచ్చారు. లబ్ధిదారులు 600 చదరపు అడుగుల విస్తీర్ణంలోనే ఇండ్లు నిర్మించుకోవాలని, బిల్లుల మంజూరు సులభతరం అవుతుందని సూచించారు. జిల్లాలో ఇప్పటి వరకు 3000 ఇందిరమ్మ ఇండ్లకు ఒక్కొక్కరికి ₹1,00,000 అందించామని తెలిపారు. అలాగే జిల్లాలో యూరియా అందుబాటులో ఉందని, సాగు దశకు అనుగుణంగా రైతుకు పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఒక్కొక్క నియోజకవర్గంలో 3500 ఇల్లు ఇవ్వాలి. వీళ్ళందరికీ కూడా నిజంగా పేదవాళ్ళు ఎవరికైతే ఇల్లు లేవో వీళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇవ్వడం జరిగింది. మన మంచిర్యాల జిల్లాలో సుమారు 3000 ఇల్లు ఆల్రెడీ బేస్మెంట్ వరకు కట్టడం జరిగింది. త్వరలోనే వీళ్ళందరూ కూడా స్లాబ్ లెవెల్ వరకు వచ్చే వరకు మిగతా ఇల్లు కూడా వాళ్ళందరికీ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయని చెప్పి చెప్పినారు.